వైఎస్ఆర్ పార్టీకి వేశారు. మరి జగన్మోహన్ రెడ్డి మాయనో మీ మాయనో ఒక్కసారి ఆలోచన చేయకండి. మీ భవిష్యత్తు ఆలోచన చేసుకోండి. ఒక్క ఊరితో ఏదో జరుగుతుందని కాదు నేను అడుగుతుండేది, నాకు అడిగే హక్కు ఉంది. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కాటసాని రామిరెడ్డి సిగ్గు శరము లేకుండా ఈ రోజు ఊర్లోకి వచ్చే ఓట్లు అడుగుతా ఉన్నాడు. ఈ రోజు మూడు వందల ఎనభై ఓట్లు ఇచ్చిన ఈ గ్రామానికి ఏమి చేశావు కాటసాని రామిరెడ్డి? ఏం పీకినావో చెప్పు. డెబ్బై లక్షలతో సీసీ రోడ్లు వేసాము, ఇరవై లక్షలు మీరేస్తారు. అదే విధంగా మూడున్నర కోట్ల రూపాయలతో వాగులు, చెక్ డ్యాములు చరిత్రలో ఎప్పటి చేయని విధంగా చేయడం జరిగింది. ఈ రోజు ఎక్కడో అల్ట్రాటెక్ వాళ్ళు వేస్తే ఆ రోడ్లకు నీ బొమ్మలు వేసుకుంటావు. అల్ట్రాటెక్ అత్త సొమ్ముడు అల్లుడు దానం చేశా, అల్లుడు సొమ్ముడు దానం చేస్తే ఆయన కూడా కటింగ్ చేసుకుంటా. ఇవి మాట్లాడితే నచ్చవు. ఈ ఊర్లో ఒక్కొక్క నాయకుడు ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు ఒక నాయకుడు. మరి ఆయన ఆయన పంచాయతీ అయినటువంటి పెట్టికోటకు ఆ నాయకుడు ఏం చేశాడు? ఆ ఉన్నత పదవిలో ఉండి ఒక్కసారి ఆలోచన చేయమంటున్నాను. జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి నాయకుడు, ఆయనకు బాధ్యత కూడా ఉంది. మరి ఎందుకు చేయలేకపోయినావు నీ సొంత గ్రామ పంచాయతీకని కూడా ఆ అధ్యక్షుడిని అడుగుతా ఉన్నాను. మీ స్వలాభం కోసం మీ గురువిమానిపల్లె గ్రామ ప్రజలకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన నాయకులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, గ్రామ ప్రజలకు, నా సోదరి సోదరీమణులకు, మూలా రామేశ్వరరెడ్డి గారి అభిమానులకు, పులి ప్రకాష్ రెడ్డి గారి అభిమానులకు, వేదిక మీద ఉన్నటువంటి అందరి నాయకుల అభిమానులకు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇటు లెఫ్ట్ సైడ్ చూస్తే నా సోదరి మనలు గంట సేపు నుంచి ఉన్నా కానీ కూడా ఒక్కసారి ఈ వాళ్ళకు నా అక్క చెల్లెళ్ళు, ఈ వాళ్ళకు నా అక్క చెల్లెళ్ళు అన్నం దున్నికి వచ్చి గంట కదలకుండా ఉంటామనేది కాడికి ఉన్నారు. వారికి కూడా నా సోదరి మనులకు.